నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం బొజ్జాయిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలోని మినీ మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇల్లందు సిఐటి కరుణాకర్ తన సిబ్బందితో జాతరను పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమ్మక్క సారలమ్మ గద్దెలపై కొలువుండగా భక్తులు అధిక సంఖ్యలో వారి యొక్క మొక్కులు తీర్చుకుంటూ ఉండగా కుటుంబ సమేతంగా తరలివస్తున్న ఈ జాతరలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని, జాతర ప్రధాన రహదారిపై కలిగి ఉండటం వలన ప్రజలు వాహనాలను కనిపెట్టుకుని జాగ్రత్తలు పాటించాలని, అదేవిధంగా తమ విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు, సెల్ ఫోన్లు జాగ్రత్త పరచుకోవాలని, జాతరలో రద్దీ ఎక్కువ ఉంది కావున దొంగలు కూడా సంచరిస్తుంటారని భక్తులు అప్రమత్తంగా ఉండాలని, మద్యం సేవించి వాహనాలు నడపడం వలన ప్రమాదాలు జరుగుతున్నాయని, కావున మద్యం సేవించి వాహనాలు నడపరాదని, భక్తి శ్రద్ధలతో జాతరకు తరలివస్తున్న భక్తులందరికీ అమ్మవార్లను దర్శించుకుని సంతోషంగా తిరిగి ఇళ్లకు చేరుకోవాలని ఈ సందర్భంగా ఇల్లందు సిఐటి కరుణాకర్ భక్తులను కోరారు.
బొజ్జాయిగూడెం సమ్మక్క సారలమ్మ జాతరకు విచ్చేస్తున్నటువంటి భక్తులకు స్వాగతం, సుస్వాగతం. ఈ జాతరకు విచ్చేస్తున్న భక్తులకు ముఖ్య గమనిక ఏమనగా, జాతరలో క్రౌడ్ ఎక్కువగా ఉన్నందున జాతరకు వచ్చే భక్తులు వారి యొక్క విలువైన ఆభరణాలు, సెల్ ఫోన్లు, నగదు కానీ జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన ఉంది. ఎందుకంటే జాతరలో దొంగలు కూడా తిరుగుతుంటారు కాబట్టి మీ యొక్క విలువైన ఆభరణాలు, సెల్ ఫోన్స్ జాగ్రత్తగా చూసుకోండి. అలాగే జాతరకు వచ్చే వచ్చేటువంటి భక్తులు మద్యం సేవించి వాహనాలు నడిపేసి ప్రమాదానికి గురి కావద్దని చెప్పేసి నేను కోరుతున్నాము. అందరూ కూడా దైవ దర్శనం చేసుకుని సంతోషంగా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి అని కోరుతున్నాము.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ లో కలుద్దాం. అంతవరకు సెలవు.